జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. మనం ఈరోజు రాఘవరావు సార్ గారు మాకు అందించిన జ్ఞానాన్ని మీకు అందిస్తున్నాను. పత్రిజీ వారు లాక్డౌన్ సమయంలో 100 రోజులు రోజు విడిచి రోజు మనకి ఆత్మజ్ఞాన సందేశాన్ని అందించారు. అది ఈరోజు దానిలో నుంచి ఒకటి తీసుకొని మీతో పంచుకుంటున్నాను ఆ జ్ఞానాన్ని. మరి గురువుగారు పత్రిజీ గారు సామాన్యుల్లాగా కనిపిస్తారు, అందరిలో ఒకరిలాగా ఉంటారు. చూడ్డానికి ఆయన అతి సామాన్యునిగా కనిపిస్తారు. కానీ వారిలో అద్భుతమైన జ్ఞాన భాండాగారం ఉంది. ఆయన అందరిలో ఒకరిగా తిరగవచ్చు, కానీ వారికి మనకి 100 జన్మలు తేడా ఉంటుంది. అంటే కొన్ని వేల కోట్ల సంవత్సరాలు తేడా ఉంది వారి జ్ఞానానికి మనకి మధ్య. మరి అటువంటి గురువు అందించినటువంటి ఆత్మ జ్ఞానాన్ని మనము బాగా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకోవాలి. మరి వారు అందించిన సందేశము ఏమిటి అంటే, ఆత్మజ్ఞాని సామాన్యుల నుండి గొప్పవారి నుండి కూడా నేర్చుకుంటాడు అని గురువుగారు పత్రిజీ వారు లాక్డౌన్ టైంలో మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. ఇది మనము చాలా బాగా అర్థం చేసుకోవాలి. మరి మనము ముందుగా ఆత్మలము అని తెలుసుకోవాలి. ఆత్మలైన మనము భూమి మీదకు ఎందుకు వచ్చాము అంటే పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాము. మరి ఈ పాఠాల ద్వారా అనుభవాలు పొంది తిరిగి మనము ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికే వెళ్తూ ఉంటాము. మరి మానవుడు నిర్మించిన పాఠశాలలో మనము ప్రాపంచిక విద్యను నేర్చుకుంటాము. మరి పరమాత్మ నిర్మించిన భూమి అనే పాఠశాలలో మనము ఆత్మకు సంబంధించిన ఆత్మ విద్యను నేర్చుకుంటాము. మరి ఈ విద్యల, ఈ పాఠాలు, ఈ అనుభవాలు ద్వారానే ఆత్మ అనుభవాలు పొంది ఎదుగుతూ ఉంటుంది. మరి ఆత్మజ్ఞాని సామాన్యుల నుండి కూడా నేర్చుకుంటాడు అంటే, మరి దత్తాత్రేయులు వారు చూడండి, సామాన్యుల నుండి నేర్చుకున్నారు, ప్రకృతి నుండి నేర్చుకున్నారు, అలాగే పంచభూతాల నుండి నేర్చుకుని 24 మంది గురువుల నుండి వారు నేర్చుకోవడం జరిగింది. మనం వీడియో చేసుకున్నాం. ఆ 24 మంది గురువులు ఏమిటి, వారు వారి నుంచి ఏమేమి తెలుసుకున్నారు అనేది కూడా మనము వీడియో చేసుకొని ఉన్నాము. వినని వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఆ వీడియోస్ని వినండి. అందుకే ఆత్మజ్ఞాని ఎప్పుడు కూడా సామాన్యుల నుండి గొప్పవారి నుండి కూడా జ్ఞానాన్ని పొందుతూ ఉంటాడు. మరి గొప్పవారు ఎవరంటే యోగులు, యోగీశ్వరులు, సద్గురువులు చెప్పినటువంటి సందేశాలను బాగా అధ్యయనం చేసి, అలాగే ఆత్మకు సంబంధించిన పుస్తకాలు కూడా చక్కగా చదవాలి. ఊరికే చదివేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. ఊరికే చదువుకుంటూ వెళ్ళిపోతే మనకి ఏమీ అర్థం కాదు. ఏదో ఒక నావెల్ చదివినట్టు చదివేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. చక్కగా ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకుంటూ, తెలియని దాన్ని తెలిసిన వారి నుండి తెలుసుకుంటూ నిదానంగా మనము ఆ ఆధ్యాత్మిక పుస్తకాలను మనము చదువుతూ ఉంటేనే మన ఆత్మ కూడా ఎదుగుతూ ఉంటుంది. ఒక్క ధ్యానం వల్ల మాత్రమే అది ఆత్మ ఎదగడం అనేది కాదు. మనము సజ్జన సాంగత్యం చేయాలి, స్వాధ్యాయం కూడా చేయాలి, ఆత్మ సేవలు కూడా చేస్తూ ఉండాలి. ఈ నాలుగు ఉంటేనే మనము ఆత్మపరంగా ఎదగగలుగుతాము. కాబట్టి గురువుగారు అందించిన సందేశం ద్వారా మనము సామాన్యుల నుండి గొప్పవారి నుండి కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్. అంతేకాని వారు ఎక్కువ వీరు తక్కువ అని కాకుండా అందరూ ఎదుగుతున్న ఆత్మలే, ఒకరు ముందు ఒకరు వెనుక, అంతే తేడా. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మంచి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి నుంచి కూడా మనము ఎంతో కొంత జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. మరి ఈ జ్ఞానాన్ని నేను రాఘవరావు సారు ద్వారా పత్రీజీ గారు అందించినటువంటి సందేశాన్ని తెలుసుకున్నాను. మరి మీతో పంచుకోవడం జరిగింది. మీ అందరూ కూడా ఈ జ్ఞానాన్ని, ఈ ఆత్మ జ్ఞానాన్ని అందుకోవాలని, యోగుల యొక్క సందేశాలను కూడా విని ఆచరించాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.